అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం ఐ.పోలవరం సొసైటీ అధ్యక్షులుగా కాకర్లపూడి బుజ్జి, మెంబర్లుగా చోడిశెట్టి సత్యనారాయణ, మద్దిరెడ్డి కుమార్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రభుత్వ whip MLA Datla Subbaraju, DCCB chairman Tummala Babu, MLC Perabathula Rajasekhar, DCCB chairman Tummala బాబులు హాజరై నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మహ్యన్నమంతారం ప్రతిశస్రస్వయాధ్యక్షేణ పృతనాగయేమ మహదేవావి సువీరాః మహ్యం యజంతు మమ యాని హవ్యాగోతిः సత్యా మనసో మే అస్తు. ఏ నామానికాం కథమచ్చనాహం విశ్వే దేవాసో అధివోచతామే. దేవీ షడుర్వైరరుణః కృణోత విశ్వే దేవాస ఇహ వీరయధ్వం. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి. సానం మంత్రేధేనరుపాకస్మానుపసష్టుదైతు అయం ముహూర్త శుభ ముహూర్తోస్తు.
రావాల్సిందిగా కోరుచున్నామండి.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
పరిసరాలతో మరి కొత్తగా వినాయక సత్యనారాయణ మహోత్సవం చేస్తున్నటువంటి మన ప్రియతమ నాయకులు శ్రీ కాకర్లపూడి రాజు గారికి, అలాగే డైరెక్టర్ అయినటువంటి మద్దిరెడ్డి కుమార్ గారికి, చోడిశెట్టి వీరబాబు గారికి.
ఇహ రాష్ట్రముధారయ అభితిష్ఠవృత్యతః అధరేతసర్వతః ఇంద్రయో వృత్తః విష్ణ.
ఉంటూ మరి ఈ మండలానికి వచ్చినప్పటికీ మరి ఎంతోమంది పెద్దలు ఉన్నారు. ముఖ్యంగా బాలయోగి గారి కంట ముందే మరి మండలం నుంచి మరి సుదర్శన్ బాబు గారి పేరు మన అందరికీ తెలుసు. మా గురువు గారు ఆయన ఏ పార్టీలో ఉన్నా మన మధ్య లేకపోయినా మరి మేము బయటికి ఎక్కడికైనా వెళ్తే ఐపోలవరం మండలం అంటే అక్కడ ఓ రాజుగారు ఉండేవారు, వాళ్ళ ఇంటికి భోజనం చేసామని ఎవరన్నా అడుగుతుంటే మేము గొప్పగా ఫీల్ అవుతాం. ఆ రోజుల్లోనే మన మండలానికి మంచి పేరు తెచ్చారు. ఈ సందర్భంగా ఆయన కూడా గుర్తు చేసుకుంటూ మరి ఈరోజు మన కూటమి ప్రభుత్వం మనందరి ఎంతో నమ్మకంతో మన ప్రజలందరూ కూడా.
ఉన్నటువంటి శాసనసభ్యులు, చాలా స్నేహపాత్రుడు, అలాగే అందరినీ కూడా గౌరవించేటువంటి మనిషి.
కూడా తప్పకుండా మేమందరం కూడా ఈ రైతులకు అందుబాటులో తీసుకురావడానికి ఈ సంఘ సభ్యులందరూ కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి ప్రధానంగా మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చారు, అన్నీ కూడా పెద్దలు చెప్పారు.
మరి ఏదైతే రైతాంగం ఉన్నారో రైతాంగానికి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే నీటి సంఘాలు ఏర్పాటు చేసుకుని రైతులందరికీ కూడా అందుబాటులో ఉన్న నీటి సంఘ సభ్యులు చివరి వరకు కూడా నీరు అందించి మంచి పంట పండించుకుని మంచి ధాన్యం కొనుగోలు కూడా మరి కేవలం 24 గంటల్లోనే రైతు ఖాతాలో జమ చేసింది మన ప్రభుత్వం. గతంలో ఎంతో ఇబ్బంది పడేవారు రైతులు. అటువంటిది ఈరోజు 24 అవర్స్లో మీ ఖాతాలో వేసి ఎడిషనల్గా ప్రొక్యూర్మెంట్ చేసింది అంతా మంచి మద్దతు ధర ఇవ్వడం జరిగింది. మరి అదే కాకుండా ఈ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి నిదర్శనం కొబ్బరి రేటు ఎప్పుడు కూడా ఇంత 20 రూపాయల రేటు మనం చిన్న పుట్టినప్పటి నుంచి కూడా ఎప్పుడు చూడలేదు. ఈ మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో మరి రేటు కూడా బ్రహ్మాండంగా పెరిగి రైతులందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు. మరి అదేవిధంగా అన్నదాత సుఖీభవ గత ప్రభుత్వం 10,000 ఇస్తే మనం 20,000 ఇస్తాను హామీ ఇచ్చాం. మొన్న ఆగస్టు 2వ తారీఖున మన నియోజకవర్గంలో రైతులకి 23,465 మంది రైతులకి 16,43,00,000 మొదటి విడతగా వారి ఖాతాల్లో వేసాం. అదేవిధంగా తల్లికి వందనం, ప్రభుత్వానికి భారమైన 10 నియోజకవర్గంలో తల్లుల ఖాతాల్లో 60 కోట్ల రూపాయలు జమ చేశాం. ఆ రోజు.